D three Sharada service society doctor D Sharada ఆధ్వర్యంలో బుర్రిపాలెం రోడ్డులోని డాక్టర్ ఎస్ బిల్డింగ్ నందు ఆదివారం వైద్య శిబిరం నిర్వహించారు. ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులో భాగంగా వివిధ గ్రామీణ ప్రాంతాల నుండి ఉదయం ఆరు గంటల నుండి వచ్చిన వారికి షుగర్, బీపీ, బిఎంఐ పరీక్షలతో పాటు అవసరమైన వారికి ఈసీజీ, ఫిజియోథెరపీ పరీక్షలు నిర్వహించారు. ఇందుకు సంబంధించి షుగర్, బీపీ, కాల్షియం టాబ్లెట్స్ ను ఉచితంగా అందజేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలని ఆమె సూచించారు. ఆహార నియమాల పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని అన్నారు. ఆరోగ్య జీవనానికి వ్యాయామం, మంచి ఆహారపు అలవాట్లు, అధిక బరువు నియంత్రణ ఉండేలా జీవనశైలిలో మార్పులు చేసుకోవాలన్నారు. ముందు ముందు రోజుల్లో మందుల వాడకం పూర్తిగా తగ్గించేలా అందరికీ అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుందని డాక్టర్ డి శారద తెలిపారు. సుమారు రెండు వందల మంది ప్రజలు ఈ వైద్య సేవలు వినియోగించుకున్నారు. ఉదయం ఆరు గంటల నుండి క్యాంపులో అల్పాహారం అందించారు. ఇరవై మంది వాలంటీర్స్ క్యాంపు నందు సేవలు అందించడం జరిగింది.
చూడు ఒక సెకండ్
రాజీ, ఒక్క నిమిషం ఉండమ్మా.
ఓకేనా కమలా? అందరికీ నమస్కారం అండి. ఎవ్రీ మంత్ ఇక్కడ బుర్రిపాలెం విలేజ్లో నెలాఖరు సండే నాడు మనం క్యాంప్ చేస్తున్నాము. అంటే అది ఒక డయాబెటీస్ గురించే కాదు చెప్తున్నాము, ఇదివరకు కూడా ఈ నాన్ కమ్యూనికబుల్ డిజార్డర్స్ అన్నీ కూడా అడ్రస్ చేయాలని. మరీ ముఖ్యంగా మనం ఇదేదో క్యాంపు లేకపోతే ఫోటోల్లో రావాలి, ఇట్లా వీడియోలో మీతో కనెక్ట్ అవ్వాలి అనే ఉద్దేశం అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ లేదండి. ఒక చేంజ్ రావాలి సమాజంలో. మరి ఎందుకని ఇన్ని క్యాంపులు నాలాగా చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, తెనాలిలో చేస్తున్నారు, బయట చేస్తున్నారు. అయినా సరే మనం ఎందుకని ఈ పేషెంట్ రేటుని తగ్గించుకోలేకపోతున్నాం అనే దాని మీద ఒక రీసెర్చ్ పేపర్ కూడా మేము రాస్తే అది Guntur medical college ethical committee వాళ్ళు అప్రూవల్ చేశారు. నా మెయిన్ ఫోకస్ ఈ నలభై ఏళ్ళ నుంచి ఏంటంటే జబ్బుల్ని ఆపేసేయాలి. జబ్బులు అనేది మనం ఉండే ఏరియాలో, అంటే డాక్టర్స్ అకౌంటబుల్గా ప్రాక్టీస్ చేసే ఏరియాలో జబ్బులు ఉండకూడదు. ఎక్కువ మందిని పేషెంట్ చూశానంటే అది గొప్ప కాదండి. అసలు జబ్బులు రానియకుండా నేను ఎంత చేశానంటే అది గొప్ప. ఆ ఒక్క దాని గురించి నేను ఈ నలభై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాను. అలాగే వాళ్ళకి, మీకు ఇంక్లూడింగ్ నాకు కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి వరన్నం తిని ఉన్నాము, అందరం కూడా రైస్ ఈటర్స్మే. అలాగా మన ఎంజైమ్స్ కానీ లోపల ఉన్న రిసెప్టార్స్ కానీ అన్నీ కూడా అలవాటు అయిపోయినాయి. ఆ సిస్టమ్ అలవాటు అయిపోయిన దాన్ని సడన్గా వీళ్ళు కంప్లీట్గా రైస్ మానేయటము, లేకపోతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పిచ్చి పిచ్చిగా చేసేయటము, ఆ యూట్యూబ్లో చూసి చేయటం చేస్తున్నారండి. దయచేసి అలా చెయ్యొద్దు. దానికి కొన్ని స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ఉంటాయి, స్ట్రాటజీస్ ఉంటాయి, అవే మనం పాటియాలి. దట్టు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కువ అలా చేయకూడదు. అంటే మేము అసలు తినకూడదా అని అంటే తినాలి. మీకు ఒక చిన్న పాయింట్ చెప్తానండి. ఇది మేము దాదాపు పదేళ్ళు కష్టపడి నేర్చుకున్న పాయింట్, సింపుల్గా నాలుగు ముక్కల్లో మీకు చెప్తున్నాను. ఏ ఫుడ్ తిన్నా సరే గుర్తుపెట్టుకోండి, ఏ ఫుడ్ తిన్నా సరే గ్లైసిమిక్ ఇండెక్స్ అని ఉంటుందండి, దాన్ని జిఐ ఇండెక్స్ అని అంటాం. ఆ జిఐ ఇండెక్స్ కనుక తక్కువైతే మీకు కానీ నాకు కానీ ఎవరికి కూడా రోగాలనేవి రావు. అలానే మనం ఎవరం కూడా ఐసీయూలోకి వెళ్ళక్కర్లేదు, వెంటిలేటర్ మీదకి వెళ్ళక్కర్లేదు. ఆ జిఐ ఇండెక్స్ అనేది మీరు నెట్లో గూగుల్లో కనుక టైప్ చేస్తే ఎనీ ఫుడ్, ఇప్పుడు మీరు గ్రేప్స్ తిన్నారు, జిఐ ఇండెక్స్ ఆఫ్ గ్రేప్స్ అని కొట్టండి. అలాగే పానకం తాగారు, అది కొట్టండి. అలాగే రైస్ తిన్నారు, ఉప్మా రవ్వతోటి తిన్నారు, దాని G I index, apple G I index అని ఉంటే దానిలో మీకు నంబర్ వస్తుంది. ఆ నెంబర్లో తక్కువ ఉన్నవి అంటే పది, ఇరవై, ముప్పై, యాభైకి బిలో ఉన్నదాన్ని మీరు ఎంచుకోండి. నేను అన్నం తినకుండా ఉండలేను, నేను ఒక గిద్దెడు అన్నం తినేదాన్ని. ఈ గిద్దెడు అన్నంతో పాటుగా పీచు పదార్థం ఉన్నది యాడ్ చేయండి. అందుకని వెనకటాళ్ళు అన్నము, ఒక ఆకుకూర పప్పు, ఒక బెండకాయ పులుసు తిని ఎండలో పనిచేసినా సరే వాళ్ళకి రాలేదు ఈ జబ్బులు. మనం అలా కాదు, ఫుల్గా అన్నీ తినేసి మళ్ళీ చెమటలు కక్కి ఏసీ వేసుకుని పడుకుని యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాం, అక్కడే వచ్చింది జబ్బు. ఆ జబ్బు అంతా ఎక్కడొచ్చింది? మనం తినే ప్లేట్లో మనం ఉండే లైఫ్ స్టైల్లో మార్పుల మూలాన వచ్చిందమ్మా. అందుకని తప్పనిసరిగా ఇది చూసిన వాళ్ళు ఆ పద్ధతి మార్చుకోండి. ఇవాళ మీకు నేను చెప్పిన ఒక మాట గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకు కూడా కన్వే చేయండి. జిఐ ఇండెక్స్ ఆఫ్ ఫుడ్, తక్కువ జిఐ ఇండెక్స్ ఉన్నది తినండి. రైస్ కొంచెం తినండి, తినేదాంతో పాటు ఫైబర్ కంటెంట్ దాంతో జత చేయండి. అన్నంతో పాటు పీచు పదార్థం ఉన్నాయి అంటే తోటకూర కానీ, లేకపోతే మునగాకు కానీ, కరేపాకు ఎక్కువ ఉన్నది కానీ, అలా పులిహార తిన్నాం అనుకోండి, దానిలో రైసే కదా, ఆ కరేపాకు అంతా గుండలాగా చేసి అది కూడా కలిపేయండి. సో ఎక్కువ ఉన్న జిఐ ఇండెక్స్ని కూడా ఇది కలపటం మూలాన జిఐ ఇండెక్స్ తగ్గించేయచ్చు. ఈ రెండు సూత్రాలు పాటిస్తేనండి మన తెనాలిలో కాదు మిగతా చోట కూడా నలభై యాభై శాతం జబ్బుల్ని ఆపేసేయచ్చు. Thank you అండి ఇంత అవకాశం ఇచ్చిన వారందరికీ.